Like and share, subscribe ANURadhaCreations YouTube channel. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పరువుకి పంతానికి పోయిన ఆ తల్లి సరే రాసిస్తా అని చెప్పేసి ఆ పొలాన్ని రాసిచ్చి ఆ బిడ్డకు పెళ్లి చేసిందట. పెళ్ళైన నెల రోజులకే ఆ పెళ్లి చేసుకున్నాడు ఉద్యోగం కోసం హైదరాబాద్ పోయిండంట. పెళ్ళై సంవత్సరం అవుతుందట, కానీ ఇప్పటికీ ఆయనకు ఉద్యోగం దొరకలేదట, వాడి ఇంటికి రాలేదంట. వీడు ఇట్లెందుకు చేసిందని ఆ అమ్మాయిని ప్రేమించినోడు వీడి డీటెయిల్స్ కనుక్కుంటే తెలిసిన నిజమేంటో తెలుసా? మొత్తానికి ఒక ఎకరం పొలం మా ఇద్దరి మనసులను ఇరగొట్టింది, మా ఇద్దరి బతుకులను ఆగం చేసిందని. ఎట్లయితేనేమన్నా ఆ పరువు పంతానికి పోయిన వాళ్ళ అమ్మనే గెలిచిందన్నా అని చెప్తున్నాడు.
సాయిలు!
ఎవరు?
అమ్మా, సాయి లేడా?
లేడు, దుబాయ్ పోయిండు.
సాయిలు పెళ్లి సంబంధం తీసుకురామన్నాడు, మొన్న పెళ్లిలో కలిసిండు.
సరే, లోపట్రా. నీళ్ళు వేస్తా, చాయ్ పెడతా, కూర్చో. ఇట్లానే అన్నా.
పెళ్లిలో కలిసిండే మొన్న మీ పెద్ద బిడ్డకు సంబంధం తీసుకురమ్మంటే తీసుకొచ్చిన. వాళ్ళు ఉన్నారు, తీసుకురావాలా మరి? చూస్తావా పెళ్ళి?
మంచోళ్ళు అయితే చూడు.
మంచోళ్ళు.
ఉండగలరా?
ఉన్నగాళ్ళు.
వాళ్ళు అంటున్నావు, పిల్లని చూడడానికి రమ్మాలి.
సరే, ఉన్నగాళ్ళు కానీ తొలుకొని వస్తా కానీ వాళ్ళ అవ్వయ్యని కూడా తొలుకొని వస్తా.
సరే. సరే.
సరే, పోతా మరి. ఓ సాయిలు, ఓ సాయిలు,
రండి రండి, ఇప్పుడే వచ్చిరా? కాలు కడుక్కోండి, కాలు కడుక్కోండి.
ఇప్పుడే వస్తేవమ్మా.
అరే రండి, ఇంట్లోకి రండి, కూర్చోండి.
మన ఇక్కడ పిల్లగాడు వచ్చిండ్రు, పిల్లగాడు అయ్యా అవ్వ వచ్చిండ్రు, మీ పెద్ద మనుషులు వచ్చిండ్రు, మీ పెద్ద మనుషులు వాళ్ళు కనబడక వచ్చిండ్రు మరి.
తొలకస్ చూడడానికి వచ్చారు పెద్ద మనుషులు, మరి ఇక్కడ ఎవరు లేరు, మీరు రండి.
సరే వస్తాం.
రామ్ రామ్ బాయ్ చుట్టాలు.
పిల్లగాంత ఎంత భూమి ఉంది?
4 ఎకరాల భూమి ఉన్నది, డాబా కట్టిండు, ట్రాక్టర్ ఉన్నది, ఇద్దరు అన్నదమ్ములు. చెప్పి మన పిల్లగాడు వచ్చిండు చూస్తారంట.
సరే,
అమ్మ, మరి పిల్లని దొరకరాకు మా చూసి.
2 నిమిషాలు వస్తుంది. అనురాధ, రామ్మా.
ఓ పిల్ల.
ఇగో ఈమెనే.
చూడురా పిల్లగా.
చూస్తున్నా.
ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోండి.
క్లియర్ చేసుకోండి.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు అనురాధ. నేను 10వ తరగతి చదువుతున్నా.
ఒకసారి లేచి నడవమ్మా. ఎంత చదువుకున్నావమ్మా? ఎన్నో తరగతి చదువుకున్నావు?
10వ తరగతి చదువుకున్నా.
వంట గిట్ల వచ్చా? తినుడేనా?
వంట వచ్చు. పిల్ల నచ్చిందా?
నచ్చింది. మా అమ్మ నాన్నకు అడుగుతా.
అట్లయితే సరే.
పిల్లగాడు నచ్చిందా?
నాకు నచ్చలేదు. అమ్మా, కొట్టద్దమ్మా, నాకు ఈ పెళ్ళి వద్దమ్మా.
ఏంటి?
గిట్ల చేసి తెలిసి చేస్తివా, తెలియక చేస్తివా?
నాకేం తెలుసు పెద్ద మనిషి గిట్ల అవుతుందని.
తొలకచ్చి మా ఇజ్జత్ తీసేస్తా.
ఈ పిల్ల కాకపోతే ఇంకొక పిల్లుండ్రు, మస్తు మంది ఉండ్రు కదా.
ఇంకొక
నడువులు పోముండి. ఈ వీళ్ళు ఇట్లా చేస్తారని తెలియదు, ఇజ్జత్ అంతా పోయింది.
ఇంకొక పిల్లని చూస్తాయా?
ఫస్ట్ సంబంధం వచ్చింది, ఆ పిల్ల నచ్చిందంటే నచ్చినం నీ రాత అంకరుందారా?
నీకెందుకు చెప్పు, చెప్పు. 2, 4 ఎకరాల భూమి, ఇల్లు, డాబా. ఏం చెప్తారు మీకు చెప్పండి.
అనురాధ ఎట్లయినా పెళ్ళికి ఒప్పిస్తాం.
సరే. మంచి సంబంధం అమ్మ, చెల్లెలు గిట్ట పెళ్ళికి ఉంది. మా నాన్న వచ్చినాక చెల్లెలు పెళ్లి గిట్ట చేసేస్తాం. అమ్మ, నాకు ఇప్పుడే చేసుకో.
అమ్మ, నాకు ఇప్పుడే చేసుకోవాలని లేదు. నాకు ఈ పెళ్ళి వద్దమ్మా. నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తే నేను అప్పటికి బాధపడేవాడు.
చేసుకో, మంచి సంబంధమేగా.
వద్దమ్మా, నాకు ఈ పెళ్ళి వద్దమ్మా, ఇష్టం లేదు, నాకు పెళ్లి చేయొద్దమ్మా.
మొదలార మంచి సంబంధం వస్తే చేసుకోకొచ్చింది దీని మొదలార. ఇంకొక పిల్లుంది పెళ్ళికి, ఎట్లా చేయను ఏమో దీని మొదలార.
YouTube channel like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.